అభివృద్ధిలో కొత్తపేట నియోజకవర్గాన్ని ముందంజలో నిలపాలని ప్రభుత్వ విప్ కొత్తపేట శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఆదివారం ఆత్రేయపురం గ్రామంలో 1,50,00,000 రూపాయలతో అభివృద్ధి చేసిన పార్కును ఆచంట నియోజకవర్గం శాసనసభ్యులు Cherukuvada Sri Ranganatharaju, RUDA chairman Routhu Suryaprakashrao, AP state housing corporation chairperson Medapati షర్మిలారెడ్డితో కలిసి ప్రభుత్వ విప్ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ, ప్రపంచ ప్రఖ్యాతగాంచిన ఆత్రేయపురం పూతరేకులకు పుట్టినిల్లు అయిన ఆత్రేయపురం గ్రామంలో మన్యం వీరుడు విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు పేరు మీద పార్కుని అభివృద్ధి చేయడం, అలాగే ఆ పార్కులో ఆ మహనీయుని విగ్రహం ఏర్పాటు చేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా పార్కు అభివృద్ధికి అవసరమైన అదనపు నిధులు 1 కోటి రూపాయలు రోడా నుంచి మంజూరు చేస్తామని, పార్కులో వాకింగ్ ట్రాక్, ఓపెన్ జిమ్ వంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని రౌతు సూర్యప్రకాశ్రావు తెలిపారు. ఈ సందర్భంగా అక్కడకు విచ్చేసిన ముఖ్య అతిథి చెరుకువాడ శ్రీ రంగనాథరాజు, రౌతు సూర్యప్రకాశ్రావు, మేడపాటి షర్మిలారెడ్డిని, ఇతర అతిరథ మహారథుల్ని చిర్ల జగ్గిరెడ్డి దుస్సాలువాలు మరియు పూలమాలలతో సత్కరించారు.
అలాగే మరి వారికి ఉన్నటువంటి పాపనిగడ విగ్రహాన్నే కాదు, ఆ ముందున్నటువంటి మరి నరసన్నపేటకి 13 లక్షల రూపాయలతో రోడ్డు కూడా 2 రోజుల్లో మీ ఊర్లో గడప కార్యక్రమం నడుస్తుంది. ఆ రోడ్డుని పూర్తిగా ఎలక్షన్ లోపే పూర్తి చేసి మీకు అప్పచెప్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అలాగే గ్రామంలో ఉన్న చిన్న చిన్న విభేదాలతో రాజకీయం పాడు చేసుకోకూడదు, ఊరు పాడు చేయకూడదు అనేటువంటి మాటలు అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే 40 లక్షల రూపాయలు నాకు వచ్చిన నిధుల్ని ఎస్సీపేటలో ట్రైన్లకు కానీ వీటికి కానీ మరి పంచాయతీ సభ్యులతో కూడా సంప్రదించి గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయడం జరిగింది. తప్పనిసరిగా 2 రోజుల్లో గడప గడప కార్యక్రమంలో ఇవన్నీ కూడా శంకుస్థాపనలు చేసి మీ అందరి వాడిగా మరి తప్పనిసరిగా మీ యొక్క రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. మరి ఆఖరిగా చెప్పేటువంటి మాట, ఎక్కువ మంది అతిథులు ఉన్నారు, వారిని గౌరవించుకోవాలి కనుక మరి నేను తక్కువ విషయాలు కొన్ని విషయాలు మాత్రమే మీకు తెలియజేస్తూ ఉన్నా. మరి ఆఖరిగా చెప్పేటువంటి మాట, రేపు మళ్ళీ ఎన్నికల బరిలోకి వెళ్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఏదైతే మరి పెద్దలు చిన్నలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమ ఫలాల్ని మనందరం అందుకున్నాం. రాబోయేటువంటి కాలంలో ఆ రుణం తీర్చుకునే విధంగా కూడా మనందరం ఉండాలని చెప్పి సందర్భంగా కోరుతూ, మొన్న కూడా ఆత్రేయపురం మండలం అంటే మరి అన్ని రకాల హంగులు ఉన్నటువంటి గ్రామం ఇది. ఎవరైతే మరి సినిమాలు తీసేటువంటి డైరెక్టర్ కూడా ఉన్నాడో, మరి RX 100 cinema తీసినటువంటి మరి భూపతిరాజు గారు కూడా మన ఆత్రేయపురానికి సంబంధించినటువంటి వ్యక్తి. అట్లాగే అన్ని రంగాల్లో ఆరితేరిన వారు ఉన్నారు. అటువంటి వారందరినీ గౌరవించుకుంటూ మరి పాతపాటి సర్రాజీ ఫౌండేషన్ నుంచి వారు హైదరాబాద్లో చక్కగా స్థిరపడ్డారు. వారు కూడా మరి ఎక్కడ ఉన్నా మా ప్రాంతం ఆత్రేయపురం అని ప్రతి సంవత్సరం మరి సంక్రాంతి కూడా రావడమే కాదు, ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి గుడిని చక్కగా కట్టి మనకి అప్పచెప్పారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. వారి యొక్క సేవల్ని అభినందిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఆత్రేయపురం గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందు వచ్చిన ప్రతి వారికి సహాయ సహకారాలు అందించడంలో మరి ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. మరి అలాగే ఆఖరిగా మీకు మనవి చేసేది, మన రాజులు కొంచెం హుషారుగా ఉండాలి. ఈ ఆత్రేయపురం మండలంలో మిగిలిన వర్ణాల వారంతా సంక్రాంతి చక్కగా చేసుకోవాలని పడవల పోటీలు పెట్టి చక్కగా కేరళ తరహాలో పడవల పోటీలు పెట్టాం. మళ్ళీ పడవల పోటీలు అయిన తర్వాత ఆర్కెస్ట్రాలు ఏర్పాటు చేశాం. అలాగే మీ అందరికీ కావాల్సినటువంటిది మరి ఏదైతే మీకు గుర్తింపు, మీకు పండగ వచ్చి వెళ్ళిందని అనిపించేటువంటి మధ్యలో తిరిగిగా పనులు కొంత పూర్తయ్యాయి. ఇవన్నీ కూడా ఈ వాకింగ్ ట్రాక్ చక్కగా ఏర్పాటు చేసుకుని పిల్లలు ఆడుకోవడానికి వారికి ఆట వస్తువులన్నీ కూడా ఏర్పాటు చేసి, అలాగే ఓపెన్ జిమ్, మీ రాజులు తెల్లవారుజాము 3ంటికి లేచిపోతారు కాబట్టి ఆరోగ్యం కోసం మీరు చుట్టూ తిరగడానికి ఈ పార్క్ ఉపయోగించిన ఓపెన్ జిమ్ కూడా మరి సూర్యప్రకాష్ గారు, అలాగే గతంలో ఈ చర్చి ఈ యొక్క ఈ ప్రాంగణానికి సాయం చేసిన శరణ్ గారు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కనుక ఇవన్నీ కలిపి రాబోయేటువంటి కాలంలో ఇది ఆత్రేయపురానికే ఒక హైలైట్ గా నిలిపే విధంగా చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలు చిన్నలు అందరికీ మరి ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీ గ్రామం తరపున నేను ఇప్పుడు వచ్చేటప్పుడు అడిగాను జగ్గిరెడ్డి గారిని, కొత్త రాలి నరసింహరాజు గారి విగ్రహానికి పూలమాల వేసినప్పుడు వెళ్ళినప్పుడు ఈ ఊరి జనాభా ఎంత అంటే ఆయన 18,000 ఓట్లు అని చెప్పారు. ఆయన ఆత్రేయపురం జనాభా ఏంటంటే 5,000 అని చెప్పారు, ఓటింగ్ 5,000 అని చెప్పారు. మండలంలో ఏదైనా ఆ రోజు మండలంగా హెడ్ క్వార్టర్స్ చేయాలంటే ఆ రోజు ర్యాలీలు చేయాలి. కానీ ఆ రోజు ఆత్రేయపురం మండల హెడ్ క్వార్టర్స్గా చేయడం జరిగింది. కారణం ఇక్కడ ఉన్న పొలిటికల్ చైతన్యం. మాకు చెప్తా ఉంటారు ఆత్రేయపురంలో అరుక్కు రాజకీయం ఉంటుందని, అంతేనా? ప్రతి అరుగు రాజకీయమే. అలాగే ఎక్కడికి వెళ్ళినా పూతరేకులు అన్ని ఊళ్ళలో తయారవుతాయి. పూతట్లు అంటే ఆత్రేయపురం పూతట్లు, అలా మామిడితాండ్ర అంటే ఆత్రేయపురం మామిడితాండ్ర. ఇలాంటి ఎంతో కష్టపడి, ఎందుకంటే రాజులు ఇద్దరు ఉంటే దెబ్బలాడుకుంటాం, అలాంటిది ఇక్కడ 4,000 మంది ఉంటారని ఎలా దెబ్బలాడుకుంటారు ఇది నేను చెప్పక్కర్లేదు. అంటే చైతన్యం, పొలిటికల్ చైతన్యం ఉన్న గ్రామం ఇది. ఇందాక అన్నట్టుగా నెగ్గించగలం, కింద పాడేయగలం. ఆ రెండు మనకు రెండు మన చేతిలో ఉన్న పని అది. నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాను ఎప్పుడు కూడా, జగ్గిరెడ్డికి మిగిలిన రాష్ట్రంలో మీ రాజులు ఎక్కడున్నా కానీ పూర్తి స్థాయిలో జగ్గిరెడ్డికి సపోర్ట్ చేసి ఆ రోజు కాంగ్రెస్లో కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్తో పాటు కానీ మా రాజులందరూ కూడా జగ్గిరెడ్డికి వెనకాల ఉంటారని నేను వారం రోజుల క్రితం గత సోమవారం కలిసినప్పుడు కూడా ఆయన చెప్పడం జరిగింది. నేను ఎలా ఉంటుంది జగ్గిరెడ్డి గారిని అడిగారు, ఉన్నారులేండి మా వాళ్ళు అందరూ గండి లాగేస్తారు పర్లేదు పైకి నెగ్గింతారని చెప్పాను. మరి మీ అందరి మీద నమ్మకంతో చెప్పాను అది.
పార్టీలు, రాజకీయ పార్టీలు ఉంటాయి, అన్ని పార్టీలు మంచి వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. ఇక్కడ జగ్గిరెడ్డి మీరు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించుకున్న ఒకసారి ఓడిపోవడం జరిగింది. అలాగే ప్రత్యర్థి ఆయన కూడా 2-3 సార్లు ఇక్కడ ఎమ్మెల్యే నెగ్గాడు, ఆయన కూడా జగ్గిరెడ్డి మీద 2-3 సార్లు ఓడిపోయాడు. ఆయన.
ఈరోజు చాలా సుదినం. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు పేరు మీద ఆత్రేయపురంలో ఒక సుందరమైనటువంటి పార్కు మరియు అల్లూరి సీతారామరాజు విగ్రహం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడానికి మా శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారు చాలా అద్భుతంగా కృషి చేసి ఆత్రేయపురం ప్రజలకి ఒక మణిహారమైనటువంటి ప్రాజెక్టు అప్పచెప్పారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి గారికి ఆత్రేయపురం మండల ప్రజానీకం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ అల్లూరి సీతారామరాజు పార్కు ఇక్కడ ఏర్పాటు చేయడం ఇక్కడ ప్రజలందరూ అదృష్టంగా భావిస్తున్నాము.
ఆ పాట అంటే కూడా చాలా ఇష్టం. తెలుగు వీరలేవరా దీక్ష భూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చెయ్యరా.
కొత్తపేట ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఈ ప్రాంత అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు.
తెలుగు వీరలేవరా దీక్ష భూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చెయ్యరా.
ఆయన అభివృద్ధితో పాటు ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించడానికి కూడా నిరంతర కృషి చేస్తున్నారు.
ఆ
ఇందులో భాగంగా ఆత్రేయపురంలో పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ చెరువుని సుందరంగా తీర్చిదిద్ది ఒక పార్కుగా రూపొందించి ఈ ప్రాంతంలో ప్రజలకి, ముఖ్యంగా ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా ఇది సంతోషించదగ్గ విషయంగా పరిగణిస్తున్నారు.
ఏం అద్భుతం అండి. తెలుగు వీరలేవరా అంటే ఓసారి అందరూ ఇలా చూస్తూ ఉన్నారు, ఎందుకంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఎవడు వాడు, ఎచటి వాడు, ఎటు వచ్చిన తెల్లవాడు, ప్రాణధనం మానధనం దోచుకునే దొంగవాడు, ఎవడు వాడు, ఎచటి వాడు, ఎటు వచ్చిన తెల్లవాడు.
ఎమ్మెల్యే గారు చేసే ఇటువంటి మంచి పనులకి ప్రజల సహకారం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రౌండ్ పార్క్ ప్రారంభోత్సవంలో పాల్గొంటున్నటువంటి ముఖ్య అతిథులందరికీ కృతజ్ఞతలు ఈ ప్రాంత ప్రజలు తెలియజేస్తున్నారు.
గ్రామంలో ఒక పండగ వాతావరణంలో మరి గౌరవ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారు మంచి చక్కటి ఆలోచనతో ఆత్రేయపురం మండలంలో చారిత్రక గ్రామం ఆత్రేయపురం గ్రామం. అటువంటి గ్రామంలో ఒక మంచినీటి చెరువు చుట్టూరు మరి వాకింగ్ చేస్తే ఆరోగ్యాలు బాగుంటాయనే ఉద్దేశంతో సుమారు 1,70,00,000తో మరి నిధులు శర్మిలారెడ్డి గారిని అడిగి తెచ్చి మరి చక్కగా తీర్చిదిద్ది ఇక్కడ అల్లూరి సీతారామరాజు విగ్రహం పెట్టాలనే కోరికకు మరి ఆత్రేయపురం మండలం ప్రజలందరూ కూడా ఆయనకు హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాం. అలాగే సోమసుందరరెడ్డి గారి బిడ్డగా మరి సోమసుందరరెడ్డి గారు దీర్ఘకాల ఆలోచనతో ప్రజలకు ఉపయోగ పనులు ఏదైతే చేశారో ఆయన కుమారుడు చిర్ల జగ్గిరెడ్డి గారు కూడా చక్కటి ఆలోచనతో చక్కటి పనులు ఆత్రేయపురం మండలంలో అలాగే నియోజకవర్గంలో కూడా హాస్పిటల్ అని, రైతులకు నీరు అందించే పంపు స్కీములు కానీ, వసంతాడు పంపు స్కీమ్ కానీ, అలాగే రిపేర్ల నిమిత్తం కానీ, అలాగే హాస్పిటల్ రాలి హాస్పిటల్ కానీ, కొత్తపేట హాస్పిటల్ కానీ అనేక హాస్పిటల్ అన్నీ కూడా కట్టించి ప్రజల విషయాల్లో సోమరెడ్డి గారు ఏవైతే ప్రజల సమస్యలు, దీర్ఘకాల సమస్యలు ఏవైతే తీర్చారో అదే రకంగా వారి కుమారుడు జగ్గిరెడ్డి గారు చిన్న వయసు కూడా జిల్లాలో ఎవరు చేయలేని పనులు చేయటం మా ఆత్రేయపురం మండలం ప్రజలకు అలాగే కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
దయించి అందరూ వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాను. శాసనసభ్యులు వారు ఇచ్చేశారు, వారికి స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాం. వచ్చేసారు, కట్ చేసేయండి.
రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ఆయన తగిన మరి ఏవైతే అభివృద్ధి చేశారో దానికి ఖచ్చితంగా ఓటు రూపాన్ని మనం చేయాలనే కోరిక కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరికీ ఉన్నందుకు మేమందరూ కూడా సంతోషం, చాలా సంతోషం. Thank you.